జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక కాంగ్రెస్ లో అసంతృప్తిని రాజేసింది. కనీస సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా పార్టీలో చేర్చుకున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత mlc jeevan reddy రాజీనామాకు సిద్ధమయ్యారు. ఈ వ్యవహారాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి శ్రీధర్ బాబు, విప్ ఆది శ్రీనివాస్ సహా ఎమ్మెల్యేలు బుజ్జగించే ప్రయత్నం చేశారు. అయినా jeevan reddy వెనక్కి తగ్గడం లేదు. కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా భవిష్యత్ నిర్ణయం ఉంటుందని jeevan reddy స్పష్టం చేశారు. ఈ క్రమంలో రాజీనామాకు సిద్ధమయ్యారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని jeevan reddy నిర్ణయించారు. మధ్యాహ్నం 1 గంటకు మండలి చైర్మన్ కు తన రాజీనామాను సమర్పించనున్నారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక కాంగ్రెస్ లో అసంతృప్తిని రాజేసింది. కనీస సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా పార్టీలో చేర్చుకున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత mlc jeevan reddy రాజీనామాకు సిద్ధమయ్యారు. ఈ వ్యవహారాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి శ్రీధర్ బాబు, విప్ ఆది శ్రీనివాస్ సహా ఎమ్మెల్యేలు బుజ్జగించే ప్రయత్నం చేశారు. మా బ్యూరో చీఫ్ నరేష్ పూర్తి సమాచారం అందిస్తారు. నరేష్, నిన్న నుంచి బుజ్జగింపు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా నేను పార్టీని వీడను అన్నట్టుగా ఈ రోజు వరకు కూడా jeevan reddy మాట్లాడారు. బట్ అంతలోనే ఇటువంటి నిర్ణయం ఏంటి నరేష్?
నిర్ణయించుకున్నారు. అధిష్టాన పెద్దలు, అధిష్టాన దూతగా మంత్రి శ్రీధర్ బాబు ఆయనను బుజ్జగించే ప్రయత్నాలు చేసినా కూడా ఆయన శాంతించలేదు. తన పదవికి రాజీనామా చేసేందుకే jeevan reddy మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకునిగా కొనసాగాడు. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా ప్రజలకు సేవ చేశాడు. అటువంటి జీవన్ రెడ్డికి కనీసం మాట మాత్రంగానైనా చెప్పకుండా ఏకపక్షంగా బీఆర్ఎస్ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని జగిత్యాల కాంగ్రెస్ కార్యకర్తలు జీర్ణించుకోవటం లేదు. ఇటువంటి నేపథ్యంలో jeevan reddy మీద కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చారు. గత 10 సంవత్సరాలుగా సంజయ్ మీదనే కాంగ్రెస్ కార్యకర్తలు పోరాటం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏకంగా అటువంటి సంజయ్ ని తీసుకొచ్చి కాంగ్రెస్ కార్యకర్తల నెత్తిల మీద రుద్దే ప్రయత్నం కాంగ్రెస్ నాయకత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని సహించే పరిస్థితి లేదు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్నో వ్యయ ప్రయాసాల కూర్చి కాంగ్రెస్ పార్టీని జగిత్యాలలో కానీ లేకపోతే కరీంనగర్ జిల్లాలో కానీ బతికించుకున్నాము. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాలో jeevan reddy పెద్ద దిక్కుగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి కరీంనగర్ జిల్లా కేంద్రంగా నిలిచింది. అటువంటి సమయంలో చాలా మంది సీనియర్ నేతలు కాంగ్రెస్ వీడి టీఆర్ఎస్ లో చేరారు. కానీ అటువంటి నేపథ్యంలో టీఆర్ఎస్ ను కాదని jeevan reddy నిలబడ్డారు. పార్టీ కష్టకాలంలో కేసీఆర్ ఎంపీగా పోటీ చేసినప్పుడు కానీ, లేకపోతే 2 సార్లు ఉప ఎన్నికల్లో ఎంపీగా అక్కడ కరీంనగర్ పోటీ చేసిన సమయంలో ఎవరు పార్టీ నాయకులు ఎవరు కూడా ముందుకు రాలేదు కేసీఆర్ మీద పోటీ చేసేందుకు. ఓటమి ఖాయమని తెలిసినా కూడా jeevan reddy ధైర్యంగా పోటీ చేసి దాదాపు గెలిచినంత పని చేశాడు. అటువంటి జీవన్ రెడ్డిని కాదని డాక్టర్ సంజయ్ ని పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ చేర్చుకున్నా కూడా జీవన్ రెడ్డికి సమాచారం లేదు, మాట మాటగానైనా జీవన్ రెడ్డిని సంప్రదింపులు జరపలేదు. ఇది జీవన్ రెడ్డికి అగౌరవమే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భావిస్తున్న నేపథ్యంలో jeevan reddy సైతం తీవ్రంగా మనస్తాపం చెందారు. గత 3-4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ
బట్ నరేష్, ఓకే, అంటే ఇప్పుడు jeevan reddy అంటున్నారు నాకు మాట మాత్రమైనా చెప్పలేదు, అంత అర్ధరాత్రి పూట అసలు జగిత్యాల రాజకీయం ఎందుకు మారిపోయిందని మాట్లాడుతున్నారు. బట్ దీనికి అసలు కాంగ్రెస్ అధిష్టానం కానీ కాంగ్రెస్ పార్టీ వర్గాలు కానీ ఏమంటున్నా, అంటే ఎందుకు తెలియజేయలేదు అన్న విషయం పైన?
అంటే కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కానీ లేకపోతే అధిష్టాన పెద్దలు కానీ బీఆర్ఎస్ ను బలహీనపరచాలి అన్న పంతంతో ఉన్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తో సంప్రదింపులు జరుపుతున్నారు. ఒకవేళ కనుక కాంగ్రెస్ ఆ ఎమ్మెల్యేలను చేర్చుకోకపోతే ఆ ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ కు ప్రధాన ప్రత్యర్థిగా, దేశవ్యాప్తంగా ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న, ప్రధాన పోటీదారుగా ఉన్న బీజేపీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేసినా కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఇక అదే సమయంలో పార్టీలో ఉన్న అంతర్గతంగా ఉన్న నాయకులను సంప్రదింపులు జరిపిన తర్వాత పార్టీలో చేర్చుకోవాలంటే దానికి కనీసం వారం 10 రోజుల సమయం పడుతుంది. ఈ సమయంలో ఆ ఎమ్మెల్యేలను పార్టీలు మారకుండా బీఆర్ఎస్ బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది, లేకపోతే బీజేపీ తన వైపుకు లాక్కునే ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా ఆ నేతలకు, ఆ ఎమ్మెల్యేలకు పార్టీ కండువా కప్పాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలే రాష్ట్ర నాయకత్వానికి, ముఖ్యమంత్రికి డైరెక్షన్ ఇచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఉన్న పరంగా ఆ నాయకులను చేర్చుకోవాల్సి వస్తుంది. అయితే జగిత్యాల విషయంలో కొంత సమన్వయ లోపం జరిగింది అని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు కొంత చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ jeevan reddy కానీ దాన్ని జీర్ణించుకునే పరిస్థితి లేదు అని చెప్పి కూడా స్పష్టం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో jeevan reddy రాజీనామా దాదాపుగా ఖాయమైనట్టుగా తెలుస్తా ఉంది. ఆయన జగిత్యాల నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. మధ్యాహ్నము అసెంబ్లీకి చేరుకుంటారు. అక్కడ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమయం కూడా కోరారు. ఒకవేళ గుత్తా సుఖేందర్ రెడ్డి అందుబాటులో లేకపోతే కనుక మండలి కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి తన రాజీనామా లేఖను సమర్పించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆపరేషన్ ఆకర్ష్ తో జోష్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి jeevan reddy ఎపిసోడ్ అంటే జగిత్యాల ఈ రాజకీయ మొత్తం ఎపిసోడ్ అనేది పెద్ద కుదుపుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలము ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేర్చుకుంటున్న క్రమంలో ఏకంగా సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ రాజీనామా బాట పట్టడం మాత్రం గాంధీ భవన్ లో కలకలం రేపుతుందని చెప్పాలి శ్రీదేవి.
సో ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళ వల్ల మా బలం పెరుగుతుంది అని అంటున్నారు. మరోవైపు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో రాజీనామా పర్వం కొనసాగుతుంది. ఇప్పుడిప్పుడే రాజీనామా చేస్తున్నారని చెప్తున్నారు. నిన్న శ్రీధర్ బాబు కూడా వెళ్లి బుజ్జగించే ప్రయత్నం చేశారు, కానీ ఏమాత్రం వెనక్కి తగ్గలేదు అని అంటున్నారు. అండ్ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తాము అంటున్నారు. మరి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లేంత వరకు కూడా jeevan reddy ఆగే పరిస్థితి కనిపించడం లేదా కాంగ్రెస్ పార్టీలో?
జీవన్ రెడ్డితో పాటు జగిత్యాల కార్యకర్తలు, jeevan reddy అనుచరులు ఇది జీవన్ రెడ్డికి జరిగిన అవమానము, అగౌరవంగానే వాళ్ళంతా భావిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సొంత సంఖ్య బలమే 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సిపిఐతో కలుపుకుంటే 66 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏం లేదు. మ్యాజిక్ ఫిగర్ 60 మంది ఉంటే సరిపోతుంది. 60కి మించి 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగానే ఉంది. సుస్థిరంగా ఉన్న తర్వాత కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఉంటుంది? ఇది అవకాశం వాదం అవుతుంది అన్న ఉద్దేశంతో jeevan reddy కానీ ఆయన అనుచరులు కానీ ఉన్నారు. కనీసం ఒకవేళ బీఆర్ఎస్ మారిన రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో అవసరం ఉంది అనుకుంటే జీవన్ రెడ్డిని ఒప్పించి మెప్పించి తీసుకోవాలి. కానీ jeevan reddy ఉంటే ఉండని, పార్టీలో వెళ్తే వెళ్ళని అన్న ధోరణితోనే ఏకపక్షంగా కనీసం జీవన్ రెడ్డికి సమాచారం లేకుండా వాళ్ళు ఎలా సంజయ్ని చేర్చుకుంటారు, ఎమ్మెల్యేని ఎలా చేర్చుకుంటారు అన్నదే jeevan reddy అనుచరులు సంధిస్తున్న ప్రధాన ప్రశ్న. ఈ ప్రశ్నకు కాంగ్రెస్ పెద్దల వద్ద కూడా సమాధానం లేదు. నిన్న సంజయ్ అంటే జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ లో చేరిక అంశానికి సంబంధించి కాస్త సమన్వయ లోపం జరిగింది, సమాచార లోపం జరిగింది అని చెప్పి కరాఖండిగా శ్రీధర్ బాబే చెప్పిన పరిస్థితుల్లో జీవన్ రెడ్డికి కనీస సమాచారం తెలియకుండా, మాట మాత్రంగా కూడా ఆయనకు సమాచారం లేకుండా అర్ధరాత్రి కండువా కప్పడము, ఆ మరుసటి రోజు వార్తాపత్రికల ద్వారా ఆ సమాచారం జీవన్ రెడ్డికి చేరటానికి మించిన అవమానం ఏ నాయకుడికి రాకూడదు అన్న ఆవేదనతో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. ఈ నేపథ్యంలో jeevan reddy ఒకవేళ వెనక్కి తగ్గినా శాంతించినా జగిత్యాల కార్యకర్తలు శాంతించే పరిస్థితి లేదు. పదవుల కన్నా పార్టీ కన్నా మాకు ఆత్మగౌరవమే అధికంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకే నాయకులు భయపడుతున్న క్రమంలో jeevan reddy ఒక పెద్ద దిక్కుగా కాంగ్రెస్ పార్టీ తరఫున కరీంనగర్ జిల్లాలో ఆ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజము, ఓడిపోయినంత మాత్రాన చెడ్డ కాదు, గెలిచినంత మాత్రాన గొప్ప కాదు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంఖ్యాబలం పూర్తి స్థాయిలో ఉంది. అదే సమయంలో రేపో ఎల్లుండో అవిశ్వాసం కూడా లేదు. సభలో ఖచ్చితంగా మనకు ఎమ్మెల్యేల బలం కావాలి కాబట్టి అర్ధరాత్రి హడావుడిగా మనం విపక్షాలకు చెందిన ఎమ్మెల్యేలను మన వైపు తిప్పుకోవాల్సిన అవసరం ఉంది అన్న అంశం కూడా ఇప్పుడు తెర మీద లేదు. ఎందుకంటే అవిశ్వాసం లేదు, సంఖ్యాబలం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ప్రభుత్వాలు పడిపోవడాలు, కొత్త ప్రభుత్వాలు ఏర్పడడాలు, ఇటువంటి చర్చ లేదు. అటువంటి సమయంలో ఎందుకు హడావుడిగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది అన్న ప్రశ్నకు కాంగ్రెస్ పార్టీ పెద్దల వద్ద ఎలాంటి సమాచారం లేదు, సమాధానం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో జీవన్ రెడ్డితో అధిష్టాన పెద్దలు మాట్లాడే అవకాశాలు ఉన్నాయి, ఆయన ఢిల్లీకి పిలిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ jeevan reddy మాత్రం తీవ్ర అవమానం జరిగినట్టుగా భావిస్తా ఉన్న పరిస్థితుల్లోనే ఆయన మరికొద్దిసేపు హైదరాబాద్ చేరుకుంటారు. అనంతరం తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా పత్రాన్ని jeevan reddy సమర్పించే అవకాశాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. శ్రీదేవి,
నరేష్, మరి ఇప్పటి వరకు శ్రీధర్ బాబు ఇతర నేతలు స్పందించారు, కానీ మంత్రులు ఎవరైనా ఇంకా ఈయన రాజీనామా పైన ఏమైనా స్పందించారా? ఎందుకంటే ఇంకోటి పొమ్మన లేక పొగబెట్టినట్టుగా ఏమైనా అనిపిస్తోందా ఇవన్నీ చూస్తుంటే?
jeevan reddy ఈ పదవికి రాజీనామా కానీ లేకపోతే పార్టీకి రాజీనామా కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీకే నష్టం చేకూరుస్తుంది. jeevan reddy లాంటి నాయకుడు ఆయన వివాద రహితుడు, ఆయన ఏ గ్రూప్ లో ఉండడు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి గత 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. అటువంటి jeevan reddy వివాద రహితుడు, అతనికి ఎవరితో శత్రుత్వం లేదు, కాంగ్రెస్ పార్టీలో ఎవరితో కూడా వివాదాలు లేవు. కాబట్టి అటువంటి జీవన్ రెడ్డిని అందరూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నారు. కానీ ఎవరు కూడా ఆయనతో మాట్లాడే సాహసం చేయట్లేదు. ఇద్దరు ముగ్గురు మంత్రులకు ఈ సమాచారం తెలిసినా jeevan reddy ఆదర్శంగానే మేము రాజకీయాల్లోకి వచ్చాము, jeevan reddy ఆదర్శంగా మేము రాజకీయాలు చేస్తా ఉన్నాము, ఆయన బాటలోనే మేము నడుస్తున్నాము, అటువంటిది మేము జీవన్ రెడ్డికి ఆ సముదాయించే పరిస్థితి లేదు, ఆయనను బుజ్జగించే హోదా కానీ సామర్థ్యం కానీ శక్తి కానీ మాకు లేదు అని చెప్పి కొంతమంది మంత్రులు స్వయంగా పక్కకు తప్పుకున్న నేపథ్యంలో సీఎం revanth reddy స్వయంగా మంత్రి శ్రీధర్ బాబును, ఎందుకంటే జిల్లాకు సంబంధించిన మంత్రి కాబట్టి, ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సీనియర్ మంత్రిగా శ్రీధర్ బాబు ఉన్నారు కాబట్టి శ్రీధర్ బాబును దూతగా దౌత్యం నిలిపేందుకు మధ్యవర్తిగా స్వయంగా సీఎం revanth reddy శ్రీధర్ బాబును రంగంలోకి దింపి మొదటి దఫా జీవన్ రెడ్డితో చర్చలు జరిపారు. అయితే ఆ చర్చలు సఫలం కాలేదు, విఫలమయ్యాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ jeevan reddy రాజీనామాకు సిద్ధపడ్డ పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏం చేస్తారు? నేరుగా అధిష్టాన పెద్దలే రంగంలోకి దిగి అయితే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లేకపోతే మల్లికార్జున ఖర్గే వంటి సీనియర్ నేతలు, కేసీ వేణుగోపాల్ వంటి సీనియర్ నేతలు మరి జీవన్ రెడ్డిని ఫోన్లో, జీవన్ రెడ్డితో ఫోన్లో సంప్రదింపులు జరిపి, మంత్రాలు జరిపి ఆయనను శాంతింపజేస్తారా లేదా అన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు మాత్రం jeevan reddy రాజీనామాకే మొగ్గు చూపుతున్న పరిస్థితి మాత్రం మనకు కనిపిస్తా ఉంది. శ్రీదేవి,
నరేష్, చివరిగా మరి ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటి? రాజీనామా సమర్పించిన తర్వాత బీజేపీ నుంచి కూడా ఎటువంటి ఆహ్వానం అందలేదు అన్నట్టుగా కూడా మాట్లాడారు కదా, మరి ఇతర పార్టీలోకి వెళ్తున్నట్లు ఏమైనా స్పష్టం చేశారా?
jeevan reddy విషయానికి వస్తే jeevan reddy తన అసంతృప్తిని వ్యక్తం పరిచేందుకే పార్టీలో జరుగుతున్న పెడ ధోరణికి నిరసనగానే ఆయన రాజీనామా చేస్తున్నారు. కానీ ఇతర పార్టీలో చేరే ఆలోచన జీవన్ రెడ్డికి లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సమయంలో కానీ లేకపోతే ఆ తర్వాత ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేస్తుంది. అంటే కాంగ్రెస్ ఒక్క స్థానంలో కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితులు లేని కాలంలోనే జీవన్ రెడ్డికి స్వయంగా కేసీఆర్ కానీ లేకపోతే ఇతర పార్టీ నాయకులు ఆఫర్ ఇచ్చారు. మీరు పార్టీ మారితే మంత్రి పదవి అప్పచెప్తాము, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం మీ చేతుల్లో పెడతాము, కరీంనగర్ జిల్లా బాధ్యతలు మీకు అప్పచెప్తాము అని చెప్పి స్వయంగా కేసీఆర్ వంటి ఉద్దండ నేతలు ఆయనకు ఆఫర్స్ ఇచ్చినప్పటికీ ఆయన నిర్ద్వందంగా తోసిపుచ్చారు. రాజకీయాలంటే ప్రజాసేవ కోసం విలువలతో కూడిన రాజకీయాలు చేసే వ్యక్తిత్వం జీవన్ రెడ్డిది కాబట్టి jeevan reddy రాజీనామా చేసిన తర్వాత రాజకీయాల నుంచి విరమించుకుంటారు తప్ప ఇతర పార్టీల్లో చేరుతారు అన్న అంశం మాత్రం ప్రస్తుతానికైతే చర్చలో లేదు.
Right Naresh, thank you.